ఇప్పుడు ఎంపీ రంజిత్ రెడ్డికి టికెట్ ఇచ్చిర్రు అనుకో congress వాళ్ళు,
ఇక అసలు దానంత దుర్మార్గం లేదయ్యా.
గెలుస్తాడా ఓడిపోతాడా?
వెయ్యనే వేయొద్దు, అసలు నువ్వు ఓటే వేయొద్దు.
నువ్వు ఓటేస్తావా? మళ్ళీ ఇప్పుడున్న ఎంపీ brs లో ఉన్న ఎంపీ ranjith reddy ఇప్పుడు మళ్ళీ congress నుంచి పోటీ,
నేనెయ్యను, వెయ్యను.
రేవంత్ రెడ్డి బతిమలానా?
రేవంత్ రెడ్డి బతిలాడితేందయ్యా, ఆ మనుషుల గురించి తెలిసిన తర్వాత వాడు ఎక్కడుంటే ఏముంది, వాడు ఎక్కడ పోయినా ఒకటి, వాడి గుణం ఒకటే కదా, వ్యక్తిత్వం ఒకటే కదా.
అంతేనా?
నువ్వు congress
కాదు మరి congress లో నాయకులు లేరా మరి?
అంటే ఇక లేనట్టుంది మరి ఆయనకు దొరుకుతలేరేమో.
మరి నువ్వు 100 ఏళ్ళ వాళ్ళు అన్నావు.
కాదు, ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు congress లో, ఎన్నో సంవత్సరాల నుంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అసలు నీతి నిజాయితీగా ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని నువ్వు పెట్టుకోవాలి కానీ వీళ్ళని ఎందుకయ్యా, వీళ్ళని ఎందుకు కాపాడుకుంటూ వస్తున్నాడో నాకు అర్థమైతలేదు.
అసలు
చదువుకున్న వాళ్ళు కాదు, నేను మాట చెప్తున్నా మైపాలు, ఏ నువ్వు నిన్ను నిలబెడితే నువ్వు రావంటావా?
ఓ మనలాంటి వాళ్ళు అసలు కళ్ళే కనబడేది అంటే ranjith reddy మంచోడు అట వాళ్ళ దృష్టిలో.
మంచోడు కాదు అంటే ఆయనకి ఎక్కువ ఉన్నాయి కదా, కాసులు ఉన్నాయి కదా.
కాసులు ఇప్పుడు మన ఇప్పుడు జ్యోతక్క
అరే rsp Praveen Kumar సారే ఏమన్నాడో తెలుసా, ఆయన నోటితోటి ఏమన్నాడో తెలుసా, ranjith reddy దగ్గర 300 కోట్లు ఉన్నాయమ్మా అని అన్నాడు. అరే స్వేరో తరపున హెల్ప్ చేయండి అని ఒక పిల్లగాడి గురించి అడిగితే, అమ్మా ranjith reddy దగ్గర ఆయన ఎంపీ, చేవెళ్ళ ఎంపీ కదా, ఆయన దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయమ్మా, ఆయన అడగండి అని అన్నాడు.
సరే ఆయన మరి ఇప్పుడు ఈయన kcr తడికి పోయిండు కదా, ఇదేం కథ? నీకేమో అసలు బాధ అనిపించట్లేదా?
ఎందుకు బాధ ఉండదు అంటే వాళ్ళ స్వార్థం కోసం పోతురు మైపాలు. ఇప్పుడు ఇక మన పని మనం చేసుకోవాలి తప్ప ఏం లేదు,
ఇదే నీకు అనిపిస్తుందా అసలు మంచోడు అనేటోడు ఈ భూమి మీద లేడు అనిపిస్తుందా?
అంతే కదా. మరి ఇప్పుడు ఎవరిని అసలు మొన్నటి వరకు rs Praveen Kumar సార్ అంటే అబ్బా ఎంత నీతి నిక్కాసైన మనిషి, జెన్యున్ పర్సన్, అసలు ఆయన ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుండు. మాకు ఇక్కడ కొన్ని స్కూల్స్ ఉన్నాయన్నమాట. ఆ స్కూళ్ళ నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వాళ్ళు 5th క్లాస్లో గురుకులం ఎగ్జామ్ రాసి అక్కడికి వెళ్తారు. అయితే ఆ పిల్లలు ఎంత బాగా మాట్లాడుతుర్రో హాలిడేస్ వచ్చినప్పుడు, ఎవరంటే మాకు అప్పుడు అనమాట, అంటే ఆహా ఎంత మంచిగా అద్భుతంగా చేస్తున్నాడు గురుకుల పాఠశాలల్ని, సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ అన్ని, అందులో చదువుకున్నాడు ప్రతి ఒక్కడు కూడా మంచి ఇంటెలిజెంట్గా తయారవుతారు అని అనుకున్నాం. చాలా ఇంత మంచి పర్సన్ అసలు జాబ్ను కూడా వదులుకుండంట అని కథలు కథలుగా చెప్పుకున్నాం. కానీ ఈరోజు సరే చేసింది ఏముంది అంటే నువ్వు కూడా అందరితో పాటు అన్నట్టే కదా.
అది అసలు ఇంత దారుణం కాదు నీకు అసలు ఇది జీర్ణించుకోలేకపోతే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
అంటే నేనైతే జీర్ణించుకోలేకపోతున్నాను, ఎందుకంటే నేనైతే ప్రత్యక్షంగా వాళ్ళ కోసము ఎక్కడనో తాండాలనో టోక్యా తాండాలో మీటింగ్ జరుగుతుందంటే ఆయన కోసం పోయినయ్యా నేనైతే.
ఎవరికి?
Praveen Kumar కోసమా?
నడుచుకుంటా పోయినా అసలు ఆడ అసలు బస్సులు పోవు, ఆటోలు పోవు. వామ్మో వామ్మో, ఇంతనా, ఇంత మోసమా? అరే రే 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 రే, ఈయన మీటింగ్ అవుతుందంటే ఓయమ్మ, ఈయన కాడ
కాదు, ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు అంటే బహుజనుల కోసమే పోతున్నా అంటుండు brs లోకి.
కాదు. మొన్న ఒక ఆమె మీ చెప్తుంది కదా మీ మీడియాలో కూడా, ఆమె ఏం చెప్తుంది అసలు అర్థమైతుంది. ఆమె చెప్పిన తెల్లార చేరిండుగా
అవును, అసలు చేరనే చేరాడు అసలు మా సారు అని చెప్పింది.
చెప్పింది, ఏదో బహుజనుల కోసమే పోతుంది, మేమందరం కలిసే సార్ని పంపిస్తున్నామని మాట్లాడిరుగా.
అవును,
ఏదో పొత్తు కోసం పోతున్నాడు అంతే, ఎందుకంటే మాకు సీట్లు కావాలి కాబట్టి.
మేమేమన్నా brs లో జాయిన్ అయినామా? నేను కండువా కప్పుకున్నానా, గులాబీ కండువా?
నాకైతే విచిత్రమైన, అంటే ఇక రాజకీయ నాయకుడు అంటే వాళ్ళ అధ్యక్షుడు పక్కన ఉన్నోళ్ళు కూడా అట్నే ఉంటారు అనమాట.
కాదు, ఇక అధ్యక్షుడే ఆ పార్టీలో జాయిన్ అయితే ఇక మిగతా వాళ్ళు కూడా ఎప్పుడైనా జాయిన్ అవుతారు అనేది వెళ్ళిపోతుంది కదా.
అంతే కదా. ఇప్పుడు అంటే వీళ్ళ తరపున ఉన్నోళ్ళు కూడా వాళ్ళ పాటే పాడతారు ఇక. వాళ్ళు అంటే వాళ్ళు సై అంటే సై, నై అంటే నై,
సేమ్ kcr కింద ఉన్నట్టే ఇక.
అంతే కదా మరి.
kcr కింద బాల్కా సుమాను, గాదరి కిషోరు వీళ్ళందరూ.
ఆడ
మా సారు ఇప్పుడు ఒక 5 ఏళ్ళు చూపెట్టి 5 కాదు 3 అంటే 3 అనాలి, అంతే కదా.
అంతే కదా మరి. ఇప్పుడు వాళ్ళు బురద అంటే బురదే అనాలి, నీళ్ళు అంటే నీళ్ళే అనాలి,
అట్లా ఒక గొర్రె పిల్ల పోతుంటే అది గొర్రె పిల్ల కాదు పంది పిల్ల అంటే కూడా అది పంది పిల్లనే అనాలి వాళ్ళు.
అంతే అంతే అనాలి. అనకపోతే కరెక్ట్ కాదు మళ్ళా.
అంటే అంత బానిసత్వం చేస్తారంటావు.
మళ్ళీ వీళ్ళే బానిసత్వం చేసిర్రు, మళ్ళీ మేము బానిసలం కాదు, మేము బానిసలం కాదు అంటారు మళ్ళా.
ఓరిని అమ్మ.
ఇదెక్కడి న్యాయము అసలు? అసలు ఎటు పోతుంది మాకు నిజంగా? మొన్నటిదాకా ఒక పిచ్చి అసలు ఇప్పుడు ఇంకా పిచ్చులు ఎక్కిపోతున్నాయి. ఇంకో ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు మహిపాల్ గారు, మానవ విలువలు ముఖ్యం.
అవునవును. కాదు, అసలు గింత విలువలు లేకుండా అంటే మీరు కనీవిని ఎరగని పరిస్థితులు చూస్తారు కదా సమాజంలో. అసలు ఇక మీకు మంచోడు అనేటోడు తారసపడతాడు రాజకీయ నాయకులలో.
అసలు మంచి అనేది అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు భయం వేస్తుంది మనుషుల్ని. ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు కాదు, అదే ఇప్పుడు ఈయన పోవాలనుకుంటే జాబ్కు రిజైన్ చేసి డైరెక్ట్ brs లోకి పోతే అయిపోగా. మీలాంటి వాళ్ళు ఇన్ని ఆశలు పెట్టుకోకపోతుండే కదా.
అంతే కదా మరి.
ఇప్పుడు ఆశలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు కొందరు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మీలాక.
అరే అందులో ఉన్న వాళ్ళు చాలా మంది జారుకున్నారు మహిపాల్ గారు. ఈయన గురించి కొంచెం కొంచెం తెలిసి తెలిసే ప్రతి ఒక్కరూ జారుకున్నారు bsp నుంచి.
సరే, స్టార్టింగ్ లో అయితే చాలా మంది డబ్బు ఇచ్చిర్రు మీలాగా.
ఓ ఎంత మంది అసలు చాలా ఏంది ఎవరి డబ్బులు
ఏమన్నారు తెలుసా? డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి, ఓట్లు డబ్బులు ఇవ్వండి, ఓట్లు వేయండి, నోటు ఇవ్వండి, ఓటు వేయండి.
అట్లా కాదు, వాళ్ళకి డబ్బులు లేకనా? ఏం మాట్లాడతారు వాళ్ళు? ఇంకా ఓ మేము అంతమందిని చదివిస్తాం, ఇంతమందిని చదివిస్తాం, మాకు స్వేరో ఉంది, అట్లుంది ఇట్లుంది అంటే నేను నిజంగా నమ్మినా అరే పేద పిల్లలకి మంచి న్యాయం జరుగుతుంది, ఎంతో మంది తండ్రులు లేనోళ్ళు, ఒంటరి మహిళలు ఎంతో మంది ఉన్నారు కదా, పిల్లల్ని కష్టపడి చదివించుకుంటున్నారు.
కాదమ్మా, మనం ఎప్పుడే కానీ లైఫ్లో ఏం చేయాలంటే ప్రభుత్వం మెడలు వంచి తల్లిదండ్రులు లేని వాళ్ళను, అనాథలను, హ్యాండిక్యాపులను, బ్లైండ్ వాళ్ళని ప్రభుత్వం మీద ఒత్తిడి తెల. మనం ఎంతమందిని చదివిస్తాం, అవేం డబ్బులు సరిపోతాయి.
అదే కదా, అదే కదా, అందుకే కదా ఎంపీ ranjith reddy దగ్గర కూడా అది ప్రభుత్వమే కాబట్టి, మన నియోజకవర్గం కాబట్టి హ్యాండిక్యాప్ తీసుకపోతే అసలు కనీసం ఇట్లా చూడే అసలు దులుపుకొని వెళ్ళిపోతుర్రు. ఆ పోలీసులు రానిస్తారా? ఆ కండ్లతో చూసి అసలు వీళ్ళంటారు మేము ఎక్కడనో ఎవరినో టోలీ చౌకీలో ఒక హ్యాండిక్యాప్ ఆయన చూసినాము, ఆయనకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాము అని మాట్లాడిర్రు.
ఒక్కరు హ్యాండిక్యాప్డ్కి ఇస్తే అందరు హ్యాండిక్యాప్లకు ఇచ్చినట్టేనయ్యా?
ఒక్క అదే ఇక ఒక్కరికి ఇస్తే ఇంక అందరికి ఇచ్చినట్టేనా? అట్లా అయిపోయింది పరిస్థితి. మొన్న చూడరాదు మరి ఆయన ట్విట్ చేస్తే వాళ్ళ ఇంటికి పోయి బిర్యానీ తిని వచ్చిందంట. నేను కొంతమంది అయితే వేల వేల మెసేజ్లు పెట్టిర్రు తిరుపతికి, పిఏ తిరుపతికి, ఒక్కదానికి కూడా రెస్పాండ్ లేదు తెలుసా, ఒక్కటి కాకపోతే ktr.
ఎవరు ktr?
అదే బర్త్డే అయితే హ్యాపీ బర్త్డే అంటే మాత్రం thank you అని పెడతారు.
ఇంత నీచులు తయారంటావు రాజకీయ నాయకులు.
అసలు ఏ కాదు, వీళ్ళు ప్రజల సమస్యలు పట్టించుకోనోడు ఏం నాయకుడు అయ్యా అసలు నాకు అర్థం కాదు. వీళ్ళు దేనికోసం మనం ఓటేసింది ఎందుకు, గెలిపించుకుంది ఎందుకు, మన సమస్యలు పట్టించుకోవాలని కదా.
సరే కానీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ ఢిల్లీకి పోయిర్రు హరీష్ రావు, ktr.
ఇప్పుడు
మరి ఇప్పుడు కవితకు ట్రైనింగ్ ఇస్తుర్రట, ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పు అని తప్పించుకు. మరి మీకు ఇప్పుడు తప్పించుకునే అవకాశం ఉందా? రష్ అందులోనే ఉంటుంది, జైలు కూడా పోతుంటారు కొందరు. మరి kcr పరిస్థితి ఏంది ఇప్పుడు ఆమె జైలుకు పోతే?
మహిపాల్ గారు కర్మ సిద్ధాంతము ఎవరిని వదిలిపెట్టదు, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. మనం ఎంత ఎగిరెగిరి ఎంత ఎగిసి పడినా కానీ చివరికి ఏం జరుగుతుంది?
కాదు, ఇప్పుడు rs Praveen Kumar సార్ను తీసుకున్నాడు kcr. ఇప్పుడు ఈయన కాపాడతాడా మరి brs పార్టీని?
ఎట్టగా ఆయన ఒక్క ఎట్లా కాపాడతాడు ప్రజలు లేనిది?
మరి ఇప్పుడు నేను అంటుండు దళితులు బహుజనులంతా నేను ఏది చెప్తే అది వింటారు అంటుండు కదా rs Praveen Kumar. నన్ను ఆశీర్వదించండి, మీరు అందరు నాకు మద్దతు ఇవ్వండి, నేను kcrకి మద్దతు ఇస్తా అంటుండు.
ఎవరినరయ్యా, ఏం పిచ్చి
వింటలేవా?
అదే ఇక పిచ్చోళ్ళు అనుకుంటుర్రు జనాలు, ఏం తెలియదు, ఇంకా మనకి ఇంకా మనం చెప్పినట్టే వింటారు గొర్రెల్లాగా అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా తెలివి మీరిర్రు, వాళ్ళకు కూడా తెలివి వచ్చింది, వాళ్ళు కూడా అందరి
కాదు జ్యోతక్క, ఎంత దారుణం అంటే నన్ను అందరు ఆశీర్వదించండి, నాకు సపోర్ట్ చేయండి, మళ్ళీ నా సపోర్ట్ ఏమో నేను kcr చేస్తా అంటుండే.
ఆ మాట ఏంది?
ఇది ఎంతవరకు న్యాయం?
అట్లా కాదు మహిపాల్ గారు, నేను అనేది అంటే నువ్వు మంచోడివైతే, నీ మంచి వ్యక్తిత్వం అయితే, నువ్వు ప్రజల కోసం పాటుపడేటోడివైతే నువ్వు ఆ మాట అనాల్సిన అవసరం లేదు. నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదిస్తే నేను kcr సార్కి మద్దతు ఇస్తా అనేది ఉండదు. నువ్వు ఎక్కడికి పోయినా నీ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి కానీ నీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఎవడైనా వేస్తాడు. అడుక్కోవాల్సిన అవసరం లేదు బొచ్చ పట్టుకొని.
కాదు అక్క, ఇప్పుడు ఆయన సొంతంగా ఇండిపెండెంట్గా ఉండి ఆశీర్వదించమంటే వేరు, నన్ను ఆశీర్వదించండి, నన్ను ఆశీర్వదిస్తే నేను kcr సపోర్ట్ చేస్తాను.
అదే కదా, అట్లెట్లా kcr కి సపోర్ట్ చేస్తా అంటే ఎవరు ఆశీర్వదిస్తారు?
ఇప్పుడు kcr ని ఆశీర్వదించమన్నట్టు ఇప్పుడు నేను ఆశీర్వదించడం అంటే
అంతే మరి. ఆయన ఏమో మరి ఇగో వీళ్ళు కూడా చేరుతురు కదా. మా డౌట్ అంటే డౌటు ఏంటంటే మరి వీళ్ళు congress లోకి వచ్చి మరి గెలిచి మళ్ళీ kcr సారు కాడికి పోతారా మరి వీళ్ళు?
ఇప్పుడు కుదరదులే, ఇప్పుడు అంతా ఇక ఇప్పుడు వీళ్ళ పార్టీ ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీకి పోతారు, అది వేరు. కానీ
అంతే, అదేలే. అంటే వీళ్ళు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పోతారు, వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వీళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి మాత్రమే. కానీ ప్రజలకు ఏదో చేద్దామనే ఉద్దేశం ఏంది? మా అంటే ఏమంటారు, అభివృద్ధి కోసం పోతున్నాం. అంటే ఎవరు అభివృద్ధి కోసం పోతుర్రు?
వాళ్ళ అభివృద్ధి కోసమే.
వాళ్ళ అభివృద్ధి చెందడం కోసం, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు లగ్జరీగా బతకడానికి పోతుర్రు.
ఇప్పుడు rs Praveen Kumar కూడా బహుజనుల కోసం అంటుండు, కానీ నిజంగా బహుజనుల కోసం పోతుండా,
ఇగో బహుజనుల కోసం పోతూ
ఆయన కోసం పోతుండా? కరెక్ట్ చెప్పండి, ఆయన అభివృద్ధికా బహుజనుల అభివృద్ధికా ఆయన పోయింది kcr?
ఆయన అభివృద్ధికి, ఆయన క్యాడర్ పెంచు, ఆయన గుర్తింపు కోసం పోతుండు అంతే. ఆయన వాళ్ళ ఫ్యామిలీ కోసం పోతున్నాడు, వాళ్ళు లగ్జరీగా ఉండడానికి పోతున్నాడు. ఏంటంటే ఇదొక ఏంది అంటారు కదా, మసిపూసి మారేడుకాయ చేసినట్టుంది.
సరే అక్క, నేను మీకు మళ్ళీ చేస్తా, కొంచెం అర్జెంటు వేరే పని ఉంది.
సరే సరే తమ్ముడు.